ఏం చెప్పిండు? అబ్బో మా అన్న చెప్పిండు ఇప్పుడు దాకా, మహిళకు రెండు వేల ఐదు. ఏ మహిళకు ఏ మహిళకి ఇస్తా అని చెప్పాడు? మహిళలు ఎవరు వాళ్ళు? ఎన్ని సంవత్సరాల వయసు వాళ్ళకి? ఏది లేదు. మహిళలకు రెండు వేల ఐదు రూపాయలు, ఆటో డ్రైవర్లు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి, కూలీ చేసుకున్న వాళ్ళు పన్నెండు వేల రూపాయలు భూమి లేని వాళ్ళకు దరఖాస్తు స్వీకరించాడు. దరఖాస్తు స్వీకరించాడు. ఎందుకు స్వీకరించాడు తెలుసా? ఈ పార్లమెంట్ ఎన్నికల ముందు ఈ దరఖాస్తు స్వీకరించకపోతే, ఈ హడావుడి చేయకపోతే గల్లా పట్టి అడుగుతారు, మళ్ళీ ఓట్లు ఏరు వాళ్ళు అని చెప్పి భయంతో ఈ పని చేస్తాడు. కానీ నేను అంటున్నా, ఆనాటి కేసీఆర్ ఆనాటి కేసీఆర్ తెలంగాణ తల్లులకి తెలంగాణ తల్లులకి ఇచ్చిన హామీ ఏంటిది? మీ పిల్లలకు నౌకరు వచ్చేంత వరకు మూడు వేల నూట పదహారు రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండు ఎక్కడన్నా? ఎందుకు ఇస్తా అని చెప్పిండు? పిల్లలకు తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా ఆ పిల్లలు హైదరాబాద్లో కోచింగ్ పోవా పోవడానికి అని చెప్పించాడు. అమలు కాలే. తురుంఖాన్ ముఖ్యమంత్రి, మళ్ళీ ముఖ్యమంత్రి ఓ నేను నంబర్ వన్ ముఖ్యమంత్రి అంటాడు. అందువల్ల గా మూడు వేల నూట పదహారు రూపాయలు అమలు చేయని ఈ రాష్ట్రంలో కోటిన్నర మంది మహిళలు ఉంటారు. ఇవాళ చిన్నపిల్లలు తీసేస్తే కోటిన్నర మంది మహిళలు ఉంటారు. ఈ నలభై నాలుగు లక్షల పెన్షన్లకే పన్నెండు వేల కోట్ల రూపాయలు అవుతున్నప్పుడు ఒక కోటి యాభై లక్షల మంది మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఇవ్వాలంటే ఎంత కావాలో తెలుసా? ఇంకొక ముప్పై వేల కోట్లు ఎక్కువ కావాలి సంవత్సరానికి. ముప్పై వేల కోట్లు వట్టిగా ఏదో రెండు వందల కోట్ల మూడు వందల కోట్ల భారం పడే బస్సు ఫ్రీ అనగానే మా వాళ్ళంతా నవ్వుతాను, సంతోషపడతాను, కానీ దాని వెనుక ఆగమైపోతున్న విషయం అర్థమవుతలేదు. ఇవాళ ఉల్లి ఉల్లి స్టార్ట్ అవుతాను. బస్కి బస్సులు లేకుండా బస్ కిరాయి లేకుండా పోతాను, కానీ బస్సులలో సీట్లు దొరుకుతలేవు, సంఖ్య పెరిగిపోయింది, కొద్దిగా ఆటోలు పడుతుంది. అందుకని ఇవాళ మహిళలకు ఇవ్వాల్సినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి అడగాల్సిన అక్కర్ ఉందని చెప్పి మనం చేస్తున్నాను. పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఆటో డ్రైవర్లకు ఎప్పుడు ఇస్తావు చెప్పు. పన్నెండు వేల రూపాయలకు రెక్కల కష్టం చేసుకునే పేదలకు ఎప్పుడు ఇస్తావు చెప్పు. ఇవన్నీ మన ముందున్న ప్రశ్నలు.